Tollywood మన్మధుడు అక్కినేని నాగార్జున 100వ సినిమా కోసం భారీ స్థాయిలో సన్నాహాలు జరుగుతున్నాయి. గతంలో 99వ చిత్రంగా వచ్చిన నా సామిరంగా మంచి విజయాన్ని సాధించడంతో ఈ మైలురాయి చిత్రంపై అక్కినేని అభిమానుల్లో అపారమైన అంచనాలు నెలకొన్నాయి. చాలా కాలం తర్వాత నాగార్జున సోలో హీరోగా తెరపై కనిపించబోతుండడంతో సినిమా పట్ల ఆసక్తి మరింత పెరిగింది. నాగ్ ఈ ల్యాండ్ మార్క్ మూవీని ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించాలని నిర్ణయించుకున్నారు. అనేక మంది దర్శకుల కథలు విన్నప్పటికీ తనకు నచ్చే కథ దొరకకపోవడంతో కొంతకాలం ఇతర హీరోల సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తూ ప్రేక్షకులను అలరించారు. కుబేరా మరియు కూలీ వంటి చిత్రాలతో నటుడిగా కొత్త ఇమేజ్ ను తెచ్చుకున్న నాగ్ ఇప్పుడు తన 100వ సినిమాతో మరోసారి పెద్ద హిట్ అందుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తమిళ దర్శకుడు రా కార్తిక్ చెప్పిన కథ నాగార్జునను ఆకట్టుకోవడంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సినిమా షూటింగ్ ప్రారంభమైంది. వర్కింగ్ టైటిల్ గా కింగ్ 100వ పేరుతో తెరకెక్కుతున్న ఈ చిత్రం పవర్ ప్యాక్డ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఉండబోతోందని నాగార్జున స్వయంగా తెలిపారు. ఇందులో యాక్షన్ తో పాటు భావోద్వేగాలు, ఫ్యామిలీ ఎలిమెంట్స్ కూడా సమపాలాల్లో ఉండనున్నాయని యూనిట్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ చిత్రంలో ముగ్గురు హీరోయిన్లు నటించబోతున్నారనే విషయం ఇప్పటికే టాలీవుడ్ వర్గాల్లో చర్చనీయాంశమైంది. సీనియర్ నటి టబ్బు ప్రధాన పాత్రలో నటిస్తుండగా మరో హీరోయిన్ గా సుస్మిత భట్ ఎంపికయ్యారు. మూడో హీరోయిన్ గా ప్రముఖ నటి పేరు కోసం మేకర్ చర్చలు కొనసాగిస్తున్నారు. నాగార్జునతో టబ్బు జోడీగా గతంలో వచ్చిన నిన్నే పెళ్లాడతా, సిసింద్రి వంటి సినిమాలు సూపర్ హిట్స్ కావడంతో ఈ కాంబినేషన్ పై మళ్లీ ప్రేక్షకుల్లో మంచి బజ్ నెలకొంది. ఇప్పటికే సినిమా షూటింగ్ లో ఒక చిన్న షెడ్యూల్ పూర్తయింది. ఈ మైలురాయి చిత్రానికి అత్యాధునిక యాక్షన్ సీక్వెన్స్లు, గొప్ప సాంకేతిక విలువలు, ఎమోషన్ స్టోరీ లైన్ కలగలిపినదిగా ఉంటుందని సమాచారం. అక్కినేని నాగార్జున తన కెరీర్ లో కొత్త మైలురాయి సృష్టించబోతున్న ఈ సినిమా కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.